Hi friends, welcome back to my channel Mohinimurali vlogs. ఈ వీడియోలో మేము పెంచుకుంటున్న ఒక చిన్న గార్డెన్ అయితే చూపిస్తాను, చూసేద్దాం రండి. ఇదైతే బంతిపూ చెట్టు అండి. ఇది డ్రాగన్ స్టెమ్తో స్టెమ్ కటింగ్తో గ్రో చేస్తున్నామండి. ఇప్పుడే ఈ చిన్న ఇగురు వచ్చింది. ఇది ఒక నార్మల్ ఫ్లవర్ ప్లాంటు. ఇవైతే వంకాయ చెట్లండి, నారు పోస్తున్నాము, ఇంకా నాటలేదు. ఇది దొండకాయ తీగండి. ఈ దొండ తీగ పెరగను, మా మేకలు మేసేయనుగానే ఉంది. అది ఎప్పుడు కాయలు కాస్తుందో, మేము ఎప్పుడు తింటాము. ఇదైతే నేరేడు చెట్టు అండి. ఇది మల్బరీ ప్లాంటు. ఇదైతే కుండీలోనే ఉంది. ఇప్పుడైతే మన మెయిన్ గార్డెన్లోకి వెళ్దాము. స్టార్టింగ్లో ఇలా కనకాంబరం చెట్లు ఉంటాయండి. టమాటా చెట్లు టమాటా చెట్లు మిరపకాయ చెట్లు అయితే ఎక్కువ ఉన్నాయండి. టమాటాలు అయితే ఫుల్గా ఉన్నాయి. చూడండి, మిరపకాయలు అయితే ఎన్ని ఎక్కువ కాసాయో. చిన్న చిన్న చెట్లకు కూడా చాలా ఎక్కువ మిరపకాయలు వచ్చాయండి. వీటికైతే మేము ఏ ఫెర్టిలైజర్స్ యూజ్ చేయడం లేదు, ఓన్లీ మేకల ఎరువు మాత్రమే వేస్తామండి. పెస్టిసైడ్స్ కూడా ఏం కొట్టమండి. ఆర్గానిక్ ఆర్గానిక్గానే పెంచుకుంటున్నాము. టమాటాలు అయితే గుత్తులు గుత్తులుగా వచ్చాయండి కాయలు మాత్రము. నాకు గార్డెనింగ్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. నేను two years back terrace garden కూడా చేశాను. ఇప్పుడైతే మట్టిలోనే పెంచుకుంటున్నామండి చెట్లు. నాకు ఆర్గానిక్గా ఇలాగా పండించుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడైతే టమోటాలు, పచ్చిమిరపకాయలు మాత్రమే కాస్తా ఉన్నాయి. ఇంకా వంకాయ చెట్లు, బెండకాయ చెట్లు అన్నీ నాటాలి అనుకుంటున్నాను. నాకు టైం దొరికినప్పుడల్లా ఇలా గార్డెన్లో వెళ్ళి మొత్తం చూస్తూ ఉంటానండి. పచ్చిమిరపకాయలు అయితే చాలా ఫుల్గా వచ్చాయి. చిన్న చిన్న చెట్లకు కూడా కింద నుంచి పై వరకు కాయలు పువ్వే ఉందండి. ఇవైతే గోంగూర చెట్లు. పువ్వులు చూడండి ఎంత బాగుండాయో, హెబిస్కస్ లాగుండాయండి. ఇవైతే రోజ్ ప్లాంట్స్. ఈ రోజ్ వచ్చి క్రీమ్ కలర్ ఉంటుంది, మధ్యలో వచ్చి లైట్ ఆరెంజ్ కలర్లో ఉంటుందండి. పువ్వులు అయితే చాలా ఎక్కువగా పూస్తుంది ఇది. ఇప్పుడు కూడా కనీసం ఒక టెన్ ఫ్లవర్స్ అట్లుంటాయండి ఈ చెట్లో. ఎండకో ఏమో కానీ మొగ్గలన్నీ ఇలా మాడిపోయినట్టు అయిపోతున్నాయి. టమోటాలు చూడండి లోపల దాంకొని దాంకొని ఉన్నాయి.
ఇదైతే పైనాపిల్ ప్లాంట్ అండి. మేము తినేసి పైన ఉన్న దాన్ని కట్ చేసి పెట్టాము. అదైతే బాగానే నాటుకునింది. చిగుర్లు కూడా వస్తా ఉన్నాయి. ఎక్కడ చూసినా టమోటాలే ఉన్నాయండి మా గార్డెన్ మొత్తం. ఇంకొక టూ త్రీ మంత్స్ అయితే మాకు టమాటాలు కొనాల్సిన అవసరమే లేదు. పచ్చిమిరపకాయలు కూడా కొనడం మానేశానండి వన్ మంత్ నుంచి. చట్నీలకి, పప్పుకి మొత్తం ఈ ట ఈ టమాటాలు, ఈ పచ్చిమిరపకాయలే యూస్ చేసుకుంటున్నాను. అన్ని వెజిటేబుల్స్ కూడా పండించుకోవాలని నాకు ఇంట్రెస్ట్ అండి. ఇదైతే maroon colour rose plant. Flowers అయితే కోసేసామండి రీసెంట్గా, మొగ్గలున్నాయి ఇప్పుడు. పుదీనా చూడండి, ఇది ఎల్లో కలర్ రోజ్ ప్లాంటు. దీంట్లో కూడా టూ త్రీ ఫ్లవర్స్ ఉంటే కట్ చేసేసాము రీసెంట్గానే. పచ్చిమిరపకాయల చెట్లు అయితే ఎక్కడ చూసినా నిండుగా ఉన్నాయండి టమోటాలు, పచ్చిమిరపకాయలు. ఇలాగ చెట్లలో మనం మన చేతులతో మనం పండించుకుంటా ఉంటే చాలా హ్యాపీగా ఉంటుందండి ఆ ఫీలింగు. నాకైతే చాలా ఇష్టము ప్లాంట్స్ అంటే. నేను మిద్దె పైన పండించేటప్పుడు కూడా చాలా చెట్లు పెట్టుకున్నానండి. ఇదైతే కాశ్మీర్ రోజ్ అండి, వైట్ కలరు. ఇది కూడా చాలా ఎక్కువ మొగ్గలు, చాలా ఎక్కువ పూలు వస్తాయి, గుత్తులు గుత్తులుగా వస్తాయండి. ఇక్కడ చూడండి టమోటాలు అన్నీ బాగా పండిపోయినాయి. ఇవన్నీ కూడా కోసుకుందాం ఇప్పుడు. నేను చిన్న చిన్న కుండీలు అలాగే గ్రో బ్యాగ్స్ పెట్టి కూడా నేను టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఆకుకూరలు అన్నీ పె పెంచుకున్నానండి. ప్రజెంట్ అయితే ఇక్కడే మట్టిలోనే చేసుకుంటున్నాము. మిద్దె పైన ఉండేటివన్నీ తీసేసామండి. కొంచెం కాయగా ఉన్నవి కూడా కోసేస్తున్నానండి, ఎందుకంటే పురుగులు వచ్చి హోల్స్ పెట్టేస్తా ఉన్నాయి టమాటాలకి. మనం పెస్టిసైడ్స్ ఏమి వెయ్యం కాబట్టి పురుగులు కూడా ఉంటాయి అండి ఎక్కువగానే. మనం ఏ మందులు వేయకుండా కూడా చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి టమోటాలు, పచ్చిమిరపకాయలు, బెండకాయలు అవన్నీ కూడా చాలా ఈజీగానే గ్రో అవుతాయి. ఈ టమోటా చెట్లన్నీ కూడా వాటంతట అవే పడి మొలిచాయండి. నేను కూరగాయలు కడిగేటప్పుడు అలాగే కూరగాయలు కట్ చేసేటప్పుడు ఆ సీడ్స్ ఉంటాయి కదండి, ఆ సీడ్స్ అన్నిటినీ ఆ నీళ్ళల్లో వేసి నీళ్ళు చెట్లకు పోసేదాన్ని. వాటి నుంచే వచ్చాయండి చెట్లన్నీ. ఇవి వాటంతట వాటి అవే మొలిచినాయి, మేమైతే నాటలేదు.
ఇది కాశ్మీర్ రోసు, రోజ్ కలరు. అలాగే ఇటు సైడ్ ఇంకొకటి ఉందండి, అది రెడ్ కలర్ది. ప్రస్తుతం అయితే ఫ్లవర్స్ అయితే లేవు. అవి కూడా చాలా గుత్తులు గుత్తులుగా పూస్తాయండి ఫ్లవర్స్. ఇటు చూడండి చిన్న చెట్టు, మిరపకాయ చెట్టు, ఎన్ని మిరపకాయలు ఉన్నాయో. మొదల నుంచి కొన వరకు టమోటాలన్నీ ఫుల్గా పిందెలు కాయలతో ఉన్నాయి. ఇదైతే తమిళ్లో అయితే వాడామల్లి అంటారు దాన్ని, తెలుగులో నేమ్ తెలీదు. ఇది చుక్కమల్లి ప్లాంటు. ఇక్కడ మళ్ళీ టమోటాల చెట్లు. మీకు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం ప్లేస్ ఉంటే కూడా ఇలా ప్లాంట్స్ పెంచుకోవడానికి ట్రై చేయండి. అవి పు కాయలు కాసినప్పుడు కానీ పువ్వులు పూసినప్పుడు కానీ మనం చూడడానికి చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎంత స్ట్రెస్ ఉన్నా రిలీఫ్ వస్తుంది. ఇదైతే పత్తి మందారం అండి. ఈ ఫ్లవర్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను ఎప్పుడు వస్తుందా అని. ఇది చుక్కమల్లి. చుక్కమల్లి ఎందుకంటారంటే దీనికి ఉన్న పెటల్స్లో ఒక పెటల్లో వచ్చి ఇలా డాట్స్ ఉంటాయండి, అందుకని చుక్కమల్లి అంటారు. దీన్ని కూడా చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు, స్టెమ్ కటింగ్స్తోనే గ్రో చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి మా పిల్లలు చెరుకు కూడా తెచ్చి నాటారండి. చెరుకు కూడా మొలకలు వచ్చేసాయి. ఇది బొప్పాయి చెట్టు అండి. దీన్ని పెట్టి త్రీ మంత్స్ అవుతుంది, ఇప్పుడే కాయ వచ్చింది. చెరుకు కూడా ఇలా మొలకలు వచ్చేసిందండి. ఇది డ్రాగన్ స్టెమ్, ఇగురైతే రాలేదు. ఇదైతే నా ఫేవరెట్ ప్లాంట్ అండి, శంకు పువ్వు. చాలా పెద్ద చెట్టు ఉండేది, మా మేకలు మేసేసాయి. ఇది విత్తనం పడి మొలిచిందండి. ఇప్పుడైతే కొంచెమే అల్లుకొని ఉంది. ఒకప్పుడైతే ఈ తడికి నిండా అల్లుకొని ఉండేది ఈ చెట్టు. చాలా అందంగా ఉంటాయండి వైలెట్ కలర్లో ఫ్లవర్స్. దీని యూసెస్ కూడా చాలా ఉన్నాయి. నేను ఒక వీడియో చేస్తానండి ఈ ప్లాంట్ గురించి. ఈ ప్లాంట్స్ నుంచి వచ్చిన ఈ ఫ్లవర్స్ని మనము డికాషన్లా వేసుకొని టీలా కూడా తాగొచ్చండి. చాలా మంచిది హెల్త్కి. దీన్ని ఎలా గ్రో చేసుకోవాలి, దీని యూసెస్ ఏంది అనేది ఒక షార్ట్ కానీ ఒక వీడియో కానీ చేస్తాను. ఏడు వరకు అల్లుకొని ఉన్నిందండి ఈ ప్లాంటు, ఇప్పుడైతే లేదు. కొన్ని టమాటాలు అలాగే చట్నీకి కావాల్సిన కొన్ని పచ్చిమిరపకాయలు అయితే కోసుకున్నానండి. పచ్చిమిరపకాయలు అయితే ఒకేసారి కోయను, నాకు ఎప్పుడు కావాలో అప్పుడు కొంచెం కొంచెం కోసుకుంటూ ఉంటాను. టమోటాలు అయితే పండినవి పండినట్టు కోసుకొచ్చి స్టోర్ చేసి పెట్టుకుంటానండి. తొందరలోనే ఎక్కువ ప్లాంట్స్ గ్రో చేయాలని ఆలోచన అయితే ఉందండి. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు గార్డెన్ ఉంటే మీరు ఏ ఏ ప్లాంట్స్ గ్రో చేసుకుంటున్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. లోపల లోపల దాంకొని ఉన్నాయండి టమోటాలన్నీ.
ఇక్కడ చూడండి, అన్ సీజన్లో మాకు సజ్జలు కూడా వస్తూ ఉన్నాయండి. ఒక రెండు మూడు కంకులు అయితే కోసుకొని కాల్చుకొని కొని తిన్నారండి మా పిల్లలు. మళ్ళీ వస్తానే ఉన్నాయి అవి. ఓవరాల్గా ఇలా అయితే ఉంటుంది మా చిన్న గార్డెను. తొందరలోనే దీన్ని బాగా ఎక్స్పెండ్ చేయాలనుకుంటున్నాను. ఇది సపోటా ప్లాంట్ అండి. Bye friends. ఇన్ని టమోటాలు అయితే కోసుకున్నామండి. ఇంకా పచ్చిమిరపకాయలు టమోటాలు చాలానే ఉన్నాయి. కావాల్సినంత వరకే కోసుకున్నాము.